హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నడిచెట్ని PNR farmers friend పాశం వారి అబ్బాయిని. ఈ వీడియో చూస్తున్న రైతు సోదరులందరికీ ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. ముందుగా ఎందుకు చెబుతున్నాను అంటే ఈరోజు ఆదివారం మిర్చి యార్డుకి సెలవు. రేపు సోమవారం మంగళవారం అయితే మిర్చి మార్కెట్ ఉంటుంది. తర్వాత బుధ గురు శుక్ర అయితే సంక్రాంతి పండుగ సందర్భంగా మిర్చి యార్డుకి అయితే సెలవు ఉంటుంది. కాబట్టి అందరికీ రైతు సోదరులకు ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. అయితే ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా 3 రోజులైతే మిర్చి మార్కెట్కి సెలవు అని మనం చెప్పుకున్నాం కదా. మళ్ళా రేపు సోమవారం మంగళవారం అయితే మిర్చి మార్కెట్ ఉంటుంది. మరి ఈ 3 రోజులు సెలవు సందర్భంగా మధ్యలో ఉన్న సోమవారం మంగళవారం మిర్చి రేట్లు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏమిటి అనేసి అయితే చిన్న ఆసక్తికర అంశం. అలాగే సంక్రాంతి పండుగ తర్వాత ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు సడన్గా ఈ వారం రోజుల్లోనే, వారం రోజులు కూడా కాదు, ఈ 5 రోజుల్లోనే మిర్చి రేటు పెరగడానికి కారణం ఏమిటి, అసలు సంక్రాంతి పండుగ తర్వాత మిర్చి రేట్లు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏమిటి అనేసి అయితే మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము. రైతు సోదరులారా, మీరు ఎక్కడా కూడా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది పరిస్థితి ఏమిటి అనేసి. చాలామంది రైతు సోదరులు వీడియో అయితే చూస్తున్నారు కానీ అందులో కొంతమంది మాత్రమే లైక్ చేసుకుంటున్నారు, కొంతమంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. కాబట్టి చూసిన ప్రతి రైతు సోదరుడు మన ఛానల్ని లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మనం కనుక విషయంలో కనుక వెళ్తే గత 4 రోజులు 5 రోజుల నుంచి అయితే మిర్చి మార్కెట్లో కొత్త కాయలకైతే రేటు పెరిగిందని చెప్పుకోవచ్చు. కొత్త కాయలతో పాటు అటు ఏసీ కాయలకు కూడా ఎంతో కొంత పెరిగింది, అసలు పెరగకుండా అయితే లేదు. అది 800 నుంచి 1500 వరకు, అంటే కాయలు బట్టి వాటి నాణ్యతను బట్టి 800 నుంచి 1500 వరకు ఏసీలో కాయలు. కొత్త కాయలు కొన్ని కొన్ని రకాలు 1500 నుంచి 3000 వరకు 4000 వరకు కూడా పెరిగాయి. అయితే భవిష్యత్తులో సంక్రాంతి తర్వాత మిర్చి రేట్లు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేసి అయితే చాలామంది రైతు సోదరులు అయితే అడగడం జరుగుతుంది. కానీ సడన్గా ఈ 3-4 రోజులకే రేటు పెరగడానికి కారణం ఏమిటి అనేసి అయితే ఒక సందేశం. మరి పెరిగిన రేట్లు ఇలాగే సంక్రాంతి తర్వాత కొనసాగుతాయా లేవా అనేసి అయితే మనం తెలుసుకుందాము పూర్తిగా. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మీకు రైతు సోదరులకు విషయం అర్థమవుతుంది. సంక్రాంతి పండగకైతే దాదాపుగా మన రాష్ట్రం మొత్తం ఎక్కడెక్కడ ఉద్యోగాలు చేసేవాళ్ళు, ఎక్కడెక్కడ వర్క్ చేసేవాళ్ళు మొత్తం సొంత గ్రామాలకు వెళ్ళడం అయితే జరుగుతుంది. సొంత గ్రామాలకి వెళ్ళే క్రమంలో ఏమవుతుందంటే చాలామంది కూడా పట్టణాల్లో నివసించే వాళ్ళకి కొత్త కాయలు వస్తున్నాయి కదా, మిరపకాయలు ఇంట్లోకి కారానికి కొత్త కాయలు అయితే బాగుంటాయి అనేసి చాలామంది ఉద్యోగస్తులు కొత్త కాయలు కొత్త కారం కొద్దిగా అంటే అడిగే ఆలోచనలో ఉంటారు, ఖచ్చితంగా అడగకుండా ఉండరు. ఆ క్రమాన ఏమవుతుందంటే కొంతమంది వ్యాపారస్తులు కొన్ని కొన్ని డీలర్స్లు కొన్ని కొన్ని బెస్ట్లు సుపీరియర్ క్వాలిటీలు ఏమవుతుందంటే కొనుక్కొని విడిగా కేజీల లెక్క అమ్మటం అయితే జరుగుతుంది. కాయలు కానీ కాయలు కొని వాటిని కారం పట్టించి కారం రూపంలో కానీ అమ్మటం జరుగుతుంది. దాని కారణంగా అయితే ఈ 3-4 రోజులు ఈ 5 రోజులు అయితే కొద్దిగా మిర్చి రేటు పెరిగింది అనేసి అయితే ఒక చిన్న డౌటు. అంటే అసలు ఓవరాల్గానే మిర్చి విస్తీర్ణం తగ్గింది, దిగుబడులు తగ్గినాయి, క్వాలిటీలు కూడా అంత పర్వాలా బాగానే వస్తున్నాయి కాబట్టి అదొక విషయం. ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఉద్యోగస్తులకు అందరికీ సెలవులు ఇవ్వటం, వారు వారి సొంత గ్రామాలకి రావటం వల్ల ఏంటంటే మళ్ళీ ఉద్యోగస్తులు తిరిగి ప్రయాణం చేసేటప్పుడు పోయేటప్పుడు కొత్త కారం తీసుకెళ్దాము ఇంట్లో వాడకానికి, ఎందుకంటే కారం లేకుండా ఇంట్లో ఏ వంట కూడా జరగదు కాబట్టి అదొక కారణం అని అయితే మనం చెప్పుకోవచ్చు కొద్దిగా రేటు పెరగడానికి. మరి సంక్రాంతి తర్వాత ఏ విధంగా ఉండబోతుంది ఏమిటి అంటే ఖచ్చితంగా సంక్రాంతి తర్వాత మనం ఒక 3 రోజులు 4 రోజులు అయితే కొద్దిగా సందిగ్ధంలో ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే 14, 15, 16, 14వ తారీఖు బుధవారం, 15వ తారీఖు గురువారం, 16వ తారీఖు శుక్రవారం, ఈ 3 రోజులు మిర్చి యార్డుకి సెలవు. మరలా శనివారం ఆదివారం అంటే 17వ తారీఖు 18వ తారీఖు 2 రోజులు కూడా గుంటూరు మిర్చి యార్డుకి సెలవు. సెలవు కాబట్టి మరలా సోమవారం 19వ తారీఖు మిర్చి రేటు మనకు అర్థమవుతుంది. అంటే రేపు సోమవారం నుంచి మరలా ఆదివారం వరకు కూడా మిర్చి మార్కెట్ కొద్దిగా సందిగ్ధంలోనే ఉండటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మధ్యలో 3 రోజులు సెలవు వచ్చింది సంక్రాంతి సెలవులు, మరలా 2 రోజులు ఏమో పబ్లిక్ హాలిడే శనివారం ఆదివారం, అంటే ఓవరాల్గా 5 రోజులు సెలవు. ఈ 5 రోజుల్లో మిర్చి బేరాలు అనేది పెద్దగా అర్థం కాదు, పెద్దగా తెలియదు. రేపు సోమవారం మంగళవారం మిర్చి మార్కెట్ ఎలా ఉంటుందో చూడాలి. రేపు సోమవారం ఉండే మిర్చి మార్కెట్ని అయితే ఎవరు పెద్దగా దాన్ని సీరియస్గా తీసుకోవాల్సిన పని లేదు. మరలా 19వ తారీఖు మిర్చి మార్కెట్ యాడ్ అయ్యింది కదా, ఆ రోజు మిర్చి మార్కెట్ రేట్లు ఏ విధంగా ఉండబోతున్నాయి, 19వ తారీఖు తర్వాత మిర్చి రేట్లు ఉంటాయి చూసారా, అది మనకి లెక్క. ఎంతవరకు పెరిగిద్ది, ఎంతవరకు తగ్గిద్ది, లేకపోతే స్టడీగా ఉంటుందా, అసలు ఏ ఏ రకాలకి డిమాండ్ వస్తుంది ఏమిటి అనేసి 19వ తారీఖు అంటే మరలా సోమవారం రోజు మనకి మార్కెట్ అర్థమవుతుంది. కాబట్టి రేపు సోమవారం నుంచి వచ్చే సోమవారం దాకా మనం మిర్చి మార్కెట్ని ఎవరు కూడా ఎస్టిమేషన్ ఎంత పెరుగుతుంది, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది అనేది చెప్పలేము. ఊహాగానాలే. నేను చెప్పినా ఇంకొకరు చెప్పినా ఇంకొకరు చెప్పినా ఎంత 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 అనేది ఊహాగానాలే. అయితే మిర్చి రైతులకు ఈ సంవత్సరం మహర్దశ పట్టింది అనేది మనం చెప్పుకోవచ్చు.
మహర్దశ ఎందుకు పట్టింది ఏమిటి అని మనం కొద్దిగా వివరంగా తీసుకుంటే, అందులో కూడా ఏ ఏ రకాలకి డిమాండ్లు వస్తాయి ఏమిటి అని మనం కనుక చూసుకుంటే, ఈ సంవత్సరం మిర్చి విస్తీర్ణం అయితే చాలా చాలా తక్కువ పడింది. 2025 జూన్లో మిర్చి విస్తీర్ణం చాలా చాలా తక్కువ పడింది. 2025 జూన్లో మిర్చి విస్తీర్ణం ఎందుకు తక్కువ పడింది అంటే మన అందరికీ తెలిసిన విషయమే. 2024లో పంటకి 2025 మార్చిలో వచ్చిన పంటకైతే గిట్టుబాటు ధర లేక రైతులకు తీవ్ర నష్టాలు అయితే రావడం జరిగింది. ఒక్కొక్క ఎకరానికి సంవత్సరానికి 1.5 లక్షల నుంచి 2 లక్షలు, అంటే ఒక ఎకరం కనుక 2024 2025లో కోసిన రైతు సోదరులకి ఎకరానికి 2 లక్షల దాకా, అంటే రెండు పంటల మీద ఎకరానికి 4 లక్షల దాకా దండగ రావడం జరిగింది. దాని కారణంగా 2025 జూన్లో అయితే మిర్చి విస్తీర్ణం బాగా తగ్గిందని చెప్పుకోవచ్చు. బాగా అంటే బాగా, సగానికి సగం పైన అంత విస్తీర్ణం తగ్గింది. అంత విస్తీర్ణం తగ్గిన తర్వాత కూడా మళ్ళా వ్యతిరేక ఋతుపవనాల కారణంగా మళ్ళా పంట నష్టం కూడా బాగా జరిగింది. అదొక విషయం. ఈ రెండు కారణాల కారణంగా అయితే మిర్చి రేటు పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది. మరి ఈ రెండు కారణాల కారణంగా మిర్చి రేటు ఎందుకు పెరుగుతుంది అసలు ఏమిటి అంటే, విస్తీర్ణం తగ్గినప్పుడు దిగుబడులు కూడా అంత మాత్రంగానే వస్తున్నప్పుడు ఆటోమేటిక్గా మిర్చికి డిమాండ్ వస్తుంది. ఆ డిమాండ్ అనేది ఏ స్థాయిలో ఉంటుంది ఏమిటి అనేసి అయితే మనం 19వ తారీఖు సోమవారం మనకు అర్థమవుతుంది. సోమవారం నుంచి అర్థమవుతుంది. రేపు సోమవారం, మంగళవారం ఈ రెండు అనేది లెక్కలోది కాదు. వచ్చే సోమవారం 19వ తారీఖు గుర్తుపెట్టుకోండి, 19వ తారీఖు సోమవారం ఆ రోజు నుంచి ఉండే మిర్చి మార్కెటే పెరుగుదలైనా తగ్గుదలైనా స్టడీగా కొనసాగటమైనా ఆ రోజు మనకి అర్థమవుతుంది. తర్వాత అప్పటి నుంచి మనం మిర్చి మార్కెట్ చూసుకోవాలి. కానీ ఈ వారం రోజుల మటుకు ఏం జరిగినా ఏది జరిగినా అది తాత్కాలికమే. రేపటి నుంచి, రేపు సోమవారం నుంచి వచ్చే ఆదివారం వరకు జరిగే మిర్చి మార్కెట్లో రేటు ఏం జరిగినా తాత్కాలికమే అని చెప్పుకోవాలి. కానీ 19వ తారీఖు సోమవారం నుంచి మిర్చి మార్కెట్ జరుగుతుంది చూసారా, అది నిజమైన మిర్చి మార్కెట్. దాన్ని మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. ఈలోపు మిర్చి కోతలు ఇంకొద్దిగా ముమ్మరం అవటానికైతే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు అక్కడో చోట అక్కడో చోట అక్కడో చోట కోస్తున్నారు. ఈ గత 10 రోజుల నుంచి కూడా రోజుకి 3,000 నుంచి 5,000 అట్టు వచ్చాయి. కానీ గత 4 రోజుల నుంచి కూడా 15,000, 16,000, 12,000 అట్లా 3 రోజులు ఎక్కువ రావడం జరిగింది. మరి రేపు ఎన్ని బస్తాలు వస్తాయి సోమవారం, మరి మంగళవారం ఎన్ని వస్తాయో చూడాలా. ఇదంతా ఒక ఎత్తు అయితే 19వ తారీఖు సోమవారం వచ్చే మిర్చి బస్తాలు సోమవారం, మంగళవారం ఈ 2 రోజులు రేటు కనుక నిలబడింది అంటే 19వ తారీఖు సోమవారం, 20వ తారీఖు మంగళవారం, ఈ 2 రోజులు మిర్చి రేటు కనుక నిలబడింది అంటే మిర్చి రేటుకు మహర్దశ అని చెప్పుకోవచ్చు.
అది మిర్చి రైతుకి మహర్దశ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ 2 రోజుల తర్వాత మిరపకాయలు యార్డుకి ఎక్కువ రావడం జరుగుతుంది. అప్పుడు వ్యాపారస్తులు కూడా మళ్ళీ వ్యాపారానికి రావడం ఎక్కువ వ్యాపారస్తులు మిర్చి కొనుగోలు చేయడానికి రావడం జరుగుతుంది. అప్పుడు అర్థమవుతుంది వ్యాపారస్తులు ఎంత స్పీడ్గా ఉన్నారు, మిరపకాయలు ఏ విధంగా ఉన్నాయి, భవిష్యత్తులో మిర్చి రేటు ఏ విధంగా పోతుంది అనేసి అయితే మనకైతే అప్పుడు అర్థమవుతుంది. కాబట్టి ఇప్పుడు దాకా జరిగింది ఒక ఎత్తు, రేపు 19వ తారీఖు సోమవారం నుంచి జరగబోయేది ఒక ఎత్తు. రైతు సోదరులారా, అది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. 19వ తారీఖు తర్వాత మీరు మిర్చి మిరపకాయలు కనుక యార్డుకి తీసుకొచ్చుకునేటప్పుడు నేను ప్రతిసారి ఈ మాట చెబుతున్నాను, మీరు దీన్ని ఖచ్చితంగా పాటించండి. మీరు యార్డులో అమ్మాలి అనుకుంటే ఖచ్చితంగా తాలుగాయలు, మచ్చకాయలు, నల్లకాయలు నీట్గా ఏరించండి. ఏరిచిన తర్వాత అలాగే ఏసీ నాణ్యత క్వాలిటీ తీసుకొని రండి. ఈ రెండు ప్రమాణాలు మీరు కనుక ఖచ్చితంగా పాటించారు అంటే గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లోనే టాప్ రేట్ పడుతుంది. అది ఏ రకాలైనా సరే, సీడు కావచ్చు, రీసెర్చ్ వెరైటీలు కావచ్చు, బ్యాడీ రకాలు కావచ్చు, ఏ రకాలైనా సరే. రీసెర్చ్ వెరైటీలు జెమిని, ధన, ఆది. బ్యాడీ రకాలు చూసుకుంటే 355, 5531, 2043 వీటి అనుసంధానమైనవి. మరి మిగతా రకాలు కనుక చూసుకుంటే 341 కానీ, బంగారం కానీ, నెంబర్ 5 కానీ, బుల్లెట్ కానీ, రోమి 26 కానీ ఇలాంటి రకాలు కానీ, మరి తేజ రకాల్లో కనుక చూసుకుంటే తేజ కానీ, షార్క్ 1 కానీ, టెస్లా 111 కానీ ఇలాంటి రకాలు ఏ అయినా సరే మీరు 19వ తారీఖు తర్వాత మీరు మిర్చి యార్డుకి కనుక వచ్చే రైతు సోదరులు అయితే సరైన నాణ్యత ప్రమాణాలు కనుక పాటిస్తే మీ మిరపకాయలు టాప్ రేట్ పట్టడానికి అవకాశం ఉంటుంది. టాప్లో టాప్ రేట్ 19వ తారీఖు తర్వాత మిర్చి మార్కెట్ ఏ విధంగా ఉంటుంది అనేదే మనకి నిఖరమైన ఆలోచన. ఆ రోజు కనుక 19వ తారీఖు 20వ తారీఖు కనుక మిర్చి రేటు కనుక పెరిగింది అంటే తర్వాత పెరగటానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ స్టడీగా ఉన్నా కానీ భయపడాల్సిన పని లేదు. స్టడీగా ఉన్నా కానీ భయపడాల్సిన పని లేదు, పెరగడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే దిగుబడులు తక్కువ వస్తున్నాయి అనేసి అయితే మనకు అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మిర్చి రైతు సోదరులారా, మీరు ఎక్కడా కూడా మీ పంటని మీరు ఆవేశపడి తొందరపడి అలవల సులవలుగా ఎట్లా పడితే అట్లా అమ్మాల్సిన పని లేదు. మీరు నిదానంగానే ఆలోచించి జాగ్రత్తగానే మంచి రేటు అమ్ముకోండి. సరైన నాణ్యత ప్రమాణాలు పాటించి మంచి రేటు అమ్ముకోండి. ఎందుకంటే కొన్ని కొన్ని రకాలకి ఇప్పుడు మనం రీసెర్చ్ వెరైటీలు కనుక చూసుకుంటే ఇంకా మనం పేర్లు చెప్పుకున్నాం, జెమిని, ధన, ఆది ఇలాంటి రకాలు ఏమవుతుందంటే చాలా చాలా విస్తీర్ణం తక్కువ పడింది, డిమాండ్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇది కారానికి బాగా ఉపయోగపడుతుంది. అందరూ కొంతమంది ఎక్కువ కారం తింటారు, కొంతమంది తక్కువ కారం తింటారు. తక్కువ కారం తినాలి అనుకునే వాళ్ళకి ఈ రకాల కాయలైతే మంచిగా ఉంటాయి కాబట్టి వీటికి కొద్ది డిమాండ్ రావడానికి అవకాశం ఉంటుంది. ఈ కాయలు వచ్చేసరికి పొడవుగా ఉంటాయి, లావుగా ఉంటాయి, తొడెం కట్టు బ్రహ్మాండంగా గోల్డ్ కలర్లో బ్రహ్మాండంగా సూపర్గా ఉంటాయి. అలా కనుక ఉన్నాయి ఈ మూడు ప్రమాణాలు అంటే కాయ పొడవుగా, లావుగా, తొడెం కట్టు బాగా ఉండి మంచి రంగు కనుక ఉంది అంటే మార్కెట్లో తోపు రేటు పడుతుంది. అది అదే తాళకాయలు ఏరకుండా సరిగ్గా మచ్చకాయలు నల్లకాయలు ఉండి ఎట్లా పెడితే అట్లా నీళ్లు కొట్టి ఏసీకి ఆగకుండా సరైన నాణ్యత ప్రమాణాలు తీసుకొచ్చారంటే రేటు తక్కువ పడుతుంది. మరి మనం తేజ రకాలు కనుక చూసుకుంటే తేజ కానీ, టెస్లా 111 కానీ, షార్క్ 1 కానీ, మిగతా రకాలు ఈ టైప్లో రకాలు కనుక చూసుకుంటే ఈ ఎక్కువగా అటు చైనా కానీ, ఇటు బంగ్లాదేశ్ కానీ, థాయిలాండ్ కానీ, సింగపూర్ కానీ, మలేషియా కానీ ఇలాంటి దేశాలు కొన్ని దేశాలకి ఎక్స్పోర్ట్ పోతుంటాయి. ఈ దేశాల్లో ఏ ఒక్క రెండు దేశాల నుంచి ఎక్స్పోర్ట్ ఆర్డర్ వచ్చినా కానీ తేజాలకి పట్టపగ్గాలనే ఉండవు. ఎవరు దాన్ని పట్టుకోలేరు, ఎవరు కూడా ఆపలేరు. ఆ స్థాయిలో రేటు ఉండడానికి అవకాశం ఉంటుంది. మరి బ్యాడీ రకాలను చూసుకుంటే బ్యాడీ రకాలు 355 కానీ, మరి 5531 కానీ, 2043 కానీ, దీనికి అనుసంధానమైన కొన్ని రకాలు కనుక చూసుకుంటే ఈ ఏమవుతుందంటే కొన్ని కొన్ని రసాయనాల్లోకి లేకపోతే కొన్ని కొన్ని ఫార్మాలోకి కొన్ని కొన్ని వాటికి ఇంట్రెస్ట్గా మంచిగా ఉపయోగపడే వాటికి రకాలుగా ఉన్నాయి. ఈ రకాలు వేరు, ఈ మూడు సెక్టార్లు వేరు. బ్యాడీ సెక్టార్ వేరు, తేజ సెక్టార్ వేరు, రీసెర్చ్ వెరైటీలు వేరు, బంగారం 341, నెంబర్ 5, బుల్లెట్ వీటి సెక్టార్ వేరు. అంటే నాలుగు సెక్టార్లుగా మనం చూసుకోవచ్చు. ఈ నాలుగు రకాలకు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. వీటితో పాటు ఆర్మర్ కానీ క్లాసిక్ కానీ ఏదైనా ఈ మధ్యకాలంలో జాక్పాటు పట్టిన రకాల్లో ఏదైనా కనుక ఉంది అంటే ఎల్లో మిర్చి గురించి మనం ఘనంగా చెప్పుకోవచ్చు. ఎల్లో మిర్చి కనుక చూసుకుంటే 2023 2022 టైంలో కళ్ళాల్లోనే 45,000 50,000 అమ్మింది. 2043 పోటీగా 2043 కళ్ళాల్లో 50,000 అమ్మిన దశలో ఇది 45,000 40,000 ఒక 4-5 వేలు తేడాతో అయితే 2043 ఎల్లో మిర్చి పోటీ పడింది. కానీ దాని తర్వాత 2024 2025 ఈ రెండు సంవత్సరాల్లో 2043ని కానీ ఎల్లో మిర్చిని కానీ అసలు అడిగిన వారే లేరు. అంటే దిగుబడులు ఆ విధంగా వచ్చాయి, విస్తీర్ణం ఆ విధంగా వచ్చింది, దిగుబడులు ఆ విధంగా వచ్చినాయి కాబట్టి పెద్దగా పట్టించుకోవాలి. కానీ ఈ సంవత్సరం 2043కి కానీ ఎల్లో మిర్చికి కానీ మంచి డిమాండ్ వస్తుందనేసి అయితే అనిపిస్తుంది. ఎందుకంటే 2043 విస్తీర్ణం తక్కువ, ఎల్లో మిర్చి కూడా విస్తీర్ణం చాలా చాలా తక్కువ. ఎంత తక్కువ అంటే అంత తక్కువ అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ సంవత్సరం ఇప్పటికే ఎల్లో మిర్చి మనం చూసాము, 41,000 Guntur Mirchi Market యార్డ్లో టాప్ రేట్ పడుతుంది.
అంటే గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో 41,000 పడుతుంది అంటే పై దశలో ఇంకా కొద్దిగా ఎక్కువ ఆలోచిస్తే ఇంకా దశలో అంటే 41,000 పెట్టి కొనే వ్యక్తి లాభం లేకుండా, పైన డిమాండ్ లేకుండా, మార్కెట్ లేకుండా 41,000 కొంటాడా అంటే కొనడు. అంటే దాని రేట్ ఇంకా ఎక్కువ ఉందని అయితే మనం చెప్పుకోవచ్చు. అది ఎక్కడ పోతుంది ఏమిటి అనేసి అయితే ఆ ఎక్స్పోర్ట్ చేసే వ్యాపారస్తులకి వాళ్ళకే అర్థమవుతుంది. అంటే పైన మార్కెట్ని బట్టి ఇక్కడ గుంటూరు మిర్చి మార్కెట్లో కానీ హుబ్లీ మార్కెట్లో కానీ కొనుగోలు చేయడం జరుగుతుంది. మరి హుబ్లీ మార్కెట్లో నిన్న 2043 30,000 పడింది అనేసి అయితే సమాచారం. అంటే 30,000 రూపాయలు అన్ని కాయలు అయితే పడవు. మనం యావరేజ్ కనుక చూసుకుంటే 25,000 నుంచి 30,000 మధ్యలో హుబ్లీ మార్కెట్ పడుతుంది. అక్కడ 25,000 నుంచి 30,000 పడుతుంది అంటే మన గుంటూరు మిర్చి మార్కెట్లో 18,000 నుంచి 22,000 లోపు ఒక 1,000 అటు ఇటుగా అయితే పట్టడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా ఈ దశలో ఎల్లో మిర్చి వేసిన రైతు సోదరులకి మహర్దశ పట్టిందనేది చెప్పుకోవచ్చు. ఒక ఎల్లో మిర్చే కాదు, ఏ మిరపతోట వేసిన రైతు సోదరులకైనా ఈ సంవత్సరం అంతా మంచే జరుగుతుంది. ఎక్కడా కూడా రైతు సోదరులు అధైర్యపడొద్దు, ఎక్కడా కూడా నీరసపడొద్దు, ఉత్సాహంగా ఉండండి. మీ కాయలకు సరైన నాణ్యత ప్రమాణాలు పాటించి మిర్చి యార్డులో అమ్ముకోండి. ఒక్క విషయం అండి రైతు సోదరులారా, మీరు మిర్చి యార్డులో అమ్మాలా, మీ కాయలకు కళ్ళాల్లో అమ్ముకోవాలని మీరు ఒక నిర్ణయం తీసుకొని మిర్చి యార్డులో అమ్ముకుంటే తేడా ఏమిటి, కళ్ళాల్లో అమ్ముకుంటే తేడా ఏమిటి, ఏసీల్లో పెడితే తేడా ఏమిటి, ఈ మూడింటికి మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. నేను ఈ మూడు విషయాల గురించి రేపు సోమవారం మీకు మంచిగా వివరణ విశ్లేషణ ఇస్తాను. కళ్ళాల్లో అమ్ముకున్న దానికి, యార్డ్లో అమ్మేదానికి, ఏసీలో పెట్టి అమ్ముకునేదానికి, ఈ మూడింటి గల తేడాని రేపటి సోమవారం వీడియోలో మీరు క్లుప్తంగా తెలుసుకోండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ తోటి రైతు సోదరులకు ఈ వీడియో షేర్ చేయవలసిందిగా మిమ్మల్ని ప్రార్థించడం జరుగుతుంది. మరొక్కసారి రైతు సోదరులందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.